అందరికీ ప్రైజ్ the lord. ఈ దినాన దేవుడు మనతో ఇలాగూ మాట్లాడుచున్నాడు. యిర్మీయా 31:3లో ఇలాగూ వ్రాయబడి ఉంది, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను అని ప్రభు సెలవిస్తున్నాడు ఈ ఉదయకాల సమయంలో. మరి శాశ్వతమైన ప్రేమ అంట అండి. మరి ఒకసారి ఆలోచించండి, మీ పిల్లలు మిమ్మల్ని శాశ్వతంగా ప్రేమిస్తారా? మీ భర్త లేదా మీ భార్య మిమ్మల్ని శాశ్వతంగా ప్రేమిస్తారా? అంటే మీ పెళ్ళైన రోజుల్ని జ్ఞాపకం చేసుకోండి. మొదట్లో మీ మ్యారేజ్ అయిన తర్వాత మీరు ఎలా పిలుచుకున్నారు, ఎలా జీవించారు, ఒకరితో ఒకరు ఎంత అన్యోన్యంగా ఉన్నారు, అదే ప్రేమ ఇప్పుడు కూడా ఉందా? ఒకసారి ఆలోచించండి. మరి పిల్లలు కూడా అలాగే, చిన్నప్పుడు వాళ్ళకి ఏ కష్టం రాకుండా, వారికి ఏది తక్కువ అవ్వకుండా మీరు ఎన్నో చూసుకున్నారు. మరి అలా చూసుకున్న మిమ్మల్ని వారు ఇప్పుడు పెరిగి పెద్దయి జాబ్ చేస్తూ లేదా మ్యారేజ్ అయి కూడా ఉన్నారు. మరి మీరు అప్పుడు చూసుకున్నట్టుగా మీ పిల్లలు మిమ్మల్ని చూస్తున్నారా? మరి మీ వృద్ధాప్యంలో మీకు తోడుగా ఉంటున్నారా? మీకు ఇవ్వవలసినవి ఇస్తూ మిమ్మల్ని సంతోషపెడుతున్నారా? మీకు దుఃఖాన్ని కలిగిస్తున్నారా? ఒకసారి ఆలోచించండి. మన ప్రేమల్లో శాశ్వతం లేదండి. అవసరానికి తగ్గట్టుగా మనుషులు మారిపోతూ ఉంటారు, వారి ప్రేమలు మారిపోతూ ఉంటాయి. నీ దగ్గర డబ్బున్నప్పుడు మాత్రమే నీ బంధువులు, నీ స్నేహితులు, చివరికి నీ పిల్లలు కూడా నీతో ఉంటారు. అదే నీ దగ్గర డబ్బు లేకపోతే, అదే వారికి కావాల్సింది నువ్వు ఇవ్వకపోతే ఒక్క నిమిషం కూడా నీతో ఉండరండి. వారి ప్రేమలో శాశ్వతం లేదు. కానీ మన యేసు ప్రభు వారు నీ దగ్గర ఏమి ఉన్నా లేకపోయినా, నువ్వు ఉన్నోడివైనా పేదోడివైనా, లేకపోతే నువ్వు ఎలాంటి వృద్ధాప్యంలో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా, ఒకప్పుడు నిన్ను స్టార్టింగ్లో ఎలా ప్రేమించాడో అలాగే ఇప్పుడు కూడా ప్రేమిస్తున్నాడు. కానీ నువ్వు దేవునికి దూరం అయిపోయి ఆ ప్రేమను పోగొట్టుకున్నావు. మనుషుల వైపు చూస్తూ ఎవరు నాకు సహాయం చేస్తారా, నా వాళ్ళే నన్ను చూసుకుంటారు, నా పిల్లలే నాకు ఆదరణ, నా బంధువులే నాకు తోడు అంటూ ఆ యొక్క దేవుణ్ణి విడిచిపెట్టావు. ఒకసారి జ్ఞాపకం చేసుకొని మరలా ఆ యొక్క శాశ్వతంగా ప్రేమించే ఆ యొక్క దేవుడి తట్టు తిరిగితే ఆ యొక్క శాశ్వతమైన ప్రేమ నీకు దక్కుతుంది. ఆ ప్రభువు నీ కన్న బిడ్డల కన్నా, నీ భార్య భర్త కన్నా, నీ బంధుమిత్రుల కన్నా ఎక్కువ ప్రేమించే దేవుడు అండి. ఆయన ప్రేమ ఎప్పటిదాకా ఉంటుందంటే శాశ్వతంగా. మనం ఈ లోకంలో ఎన్ని రోజులు జీవిస్తామో మనకు తెలియదు. ఆ జీవించిన అన్ని రోజులు మనకు తోడుగా ఉంటానని ప్రభు శాశ్వతమైన కృప చూపుతానంటున్నాడు. మరి మనం ఈ లోకయాత్ర ఏ రోజు ముగించాల్సి వస్తుందో మనకు తెలియదు. కాబట్టి ఆ యొక్క దేవుణ్ణి జ్ఞాపకం చేసుకొని ఆ యొక్క శాశ్వతమైన ప్రేమ కోసం ఎదురు చూస్తూ మరలా ప్రభు తట్టు మనం తిరిగినట్లయితే, ఇదిగో మనం మరణించే వరకు మనకు తోడై ఉండే దేవుడు. మన మరణంలో సహితము మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదు. మన మరణం తర్వాత ఆ యొక్క నిత్య రాజ్యము అనగా ప్రభు యొద్దకు చేరే వరకు మనల్ని ప్రేమించి శాశ్వత కృపలో నడిపించే దేవుడు
మనకు తోడై ఉన్నాడు. ఆయన కృప మెండైన దీవెనలు నిత్యము నిరంతరము మీతో ఉండి మిమ్మును నడిపించునుగాక.